శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో యాగాలున్నా వాటిలో ప్రముఖంగా వినిపించేది చండీ యాగం. అసలు చండీ యాగాన్ని ఎందుకు చేస్తారు, చండీ యాగ ఫలం ఏమిటి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. చండీ దేవత గురించి పురాణాలలో ఎన్నో ప్రస్తావనలు ఉన్నాయి. పూర్వం శుంభనిశుంభులు అనే రాక్షసులను సంహరించేందుకు అమ్మవారు చండీ అవతారాన్ని ధరించిందట. చండీదేవి తన శౌర్యంతో శుంభనిశుంభులనే కాకుండా వారి సేనాధిపతులైన చండముండాసురులను కూడా సంహరించింది. చండీదేవి ఆమె తేజోరూపమైన చాముండీదేవి వెలసిన ఆలయాలు దేశంలో ఎన్నో అనేకం ఉన్నాయి. వాటిల్లో హరిద్వార్లో ఆదిశంకరాచార్యులు నిర్మించినట్లుగా భావించే ఆలయం ప్రసిద్ధమైనది. దక్షిణాదిలో మైసూరు పాలకులు నిర్మించిన చాముండి ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. ఇవి కాకుండా మరెన్నో క్షేత్రాల్లో కూడా చండీదేవి పూజలందుకుంటున్నది. అంతేకాదు, గ్రామ దేవతగా, కులదేవతగా కూడా చండీదేవికి విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. సప్తమాతృకలలో ఒకరుగా, 64 తాంత్రిక దేవతలలో కూడా ముఖ్యురాలిగా, తంత్ర విద్యలలో కూడా చాముండేశ్వరిది ప్రత్యేక స్థానం. వ్యాస మహర్షి రచించిన మార్కండేయ పురాణంలో దుర్గాదేవిని స్తుతిస్తూ సాగే 700 శ్లోకాల స్తుతిని దుర్గా సప్తశతి అంటారు. దీనికే చండీ సప్తశతి అని కూడా పేరుంది. హోమగుండంలో అగ్ని ప్రతిష్టను గావించి ఈ దుర్గా సప్తశతి మంత్రాలను జపించడం వల్ల చండీయాగం సాగుతుంది. చండీదేవికి ప్రీతిపాత్రమైన నవాక్షరి వంటి మంత్రాలను కూడా ఈ సందర్భంగా జపిస్తారు. యాగంలో ఎన్నిసార్లు దుర్గా సప్తశతిని వల్లవేస్తూ అందులోని నామాలతో హోమం చేస్తారో దానిని బట్టి శతచండీ యాగం, సహస్రచండీ యాగం, ఆయుత అంటే 10,000 చండీ యాగం అని పిలుస్తారు. పూర్వం రాజులు రాజ్యం సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలని, ఆపదలు తొలగిపోవాలని, శత్రువులపై విజయం సాగించాలని చండీయాగం చేసేవారు. ప్రస్తుత కాలంలో రాచరికాలు పోయినా చండీయాగం పట్ల నమ్మకం మాత్రం ఇంకా స్థిరంగానే ఉంది. అందుకే ఇప్పటికీ స్తోమత ఉన్నవారు, రాజకీయ నాయకులు ఈ యాగాన్ని తలపెడుతూ ఉంటారు. అయితే చండీయాగం వల్ల వచ్చే ఫలం మాత్రం విశేషమైనది. అందుకే ఈనాటికి చండీయాగం నిత్య సత్యంగా, నిత్య నూతనంగా వర్ధిల్లుతోంది. పురాణం వచనం ప్రకారం చండీ యాగాన్ని చేయించుకోలేకపోయినా, చండీ యాగాన్ని చూసినా, చండీ హోమగుండానికి నమస్కరించిన, హోమ విభూతిని నుదుటిన ధరించిన విశేషమైన ఫలితం లభిస్తుందని అంటారు.
భూయాసన్మా పరాసేచి మత్పయః పూర్ణపాత్రమానయతి.
భద్రం వప్రైనో విశ్వానియోనిముపి గచ్చత అచ్ఛిద్ర ప్రజయా భూయాసన్మా పరాసేచి మత్పయः ఏత ఏవాస్యాం ప్రజాం దధాతి ప్రజయా హి మనుష్యः పూర్ణः ముఖం విమృష్టే అవవృధస్యైవ రూపం కృత్వా తిష్టతి. అక్షతాని శిరసి ధారయేత్.
అక్షంతలు పట్టుకుని నీళ్ళు ఇటు. అక్షంతలు నువ్వు నీ చేతిలో ఉండేది తల మీద కాళ్ళకి దండం పెట్టాలి.
అవభృతస్యైవ రూపం కృత్వా తిష్టతి.
అమ్మా అమ్మా, ఇది మీ చేతి మీద, మీ చేతి తల మీద వేసి కాళ్ళకి దండం పెట్టు.
అవభృతస్యైవ రూపం కృత్వా తిష్టతి.
బయటకు తీసుకో, ఆమెకి ఇచ్చేసి. అది చిన్నగా మంచి దానిలో పెట్టు. మీరు పోయి అమ్మనాయుడు దండం పెట్టు. నువ్వు కూడా అమ్మనాయుడు దండం పెట్టు. ఇదమ్మా, పిల్లల మీద అక్షంతలు. అది చిన్నగా మంచి దానిలో పెట్టు.
చిన్నగా అనుకుని
బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే భవ్యవాహన శ్రియం దేహి మే భవ్యవాహన ఓం నమైతి చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే భవ్యవాహన శ్రియం దేహి మే భవ్యవాహన. ఓం నమైతి.
మీ గోత్రం పేరు చెప్పి నమస్కారం చేసుకోండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యద్ధుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన సంకల్పిత చండీ హవనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప విఘ్నేశ్వర దేవత ప్రీత ప్రసన్న వరద భవంతు. ఆయన చేతిలో నీళ్ళు వేయమ్మా, గిన్నెలో వదిలేసి. పర్యాప్త్యానంతరాయ రాత్రోత్సవ మహర్భవతు సర్వస్యాప్తే సర్వస్వ చిత్తే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. దేవస్యానంద భోగోస్తు దేవ్యానంద భోగోస్తు చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. మీరు పోయి అమ్మవారి ముందర కూర్చోండి. ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు, తర్వాత దిగుతారు. అస్మాన్ విశ్వాని దేవ విజనాని విద్వాన్ నమో భూయిష్టాంతే నమోచ్చం విధేమ శుక్రాయ భానవే భరత్వకం హవ్యం మతిం చాగ్నయే సుపోతో
अच्छागिरो मतयो देवगन्धे
అగ్నియం ద్రవిణం భిక్షమాణాః
సుసందృశగో సుప్రదే కగ్స్వంచగం హవ్యవాహ వరతిం మానుషానాం అగ్నే త్వమస్మద్యుయోధ్యమేవ అనగ్నిత్రాభ్యమంతదృష్టేః పునరస్మభ్యగో సుపితాగదేవక్షాం విశ్వేభిరజరేభిర్యజత్ర అగ్నే త్వం పారయానే.
సకృత్తే అగ్నే నమః దిస్తే నమః దిస్తే నమః చతుస్తే నమః.